శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తే నమః. ఓం శంకర శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్ర శంకర భాష్యం అనుమాని అధికరణంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. నిన్నటి భాగంలో విద్యాభరణకారులు మొత్తం ఈ అధ్యయనాన్ని కూడా మొదటి మూడు అధ్యాయాలతోనూ ఒక ఆక్షేపంగా దాని గురించి చర్చించుకుంటున్నామని, ఇక్కడ ప్రధాన ప్రధానంగా అశబ్దం అని చెప్పిన దానికి ఆక్షేపించి, అంటే అది కుదరదు అట్లా కాదని చెప్పి మొదటి మూడు అధికరణలో కూడా సమాధానం చెప్పబడింది. అంటే ఫస్ట్ అశబ్దం అని చెప్పి దానికి దాన్ని ఆక్షేపించి కూడా మళ్ళీ సమాధానం కూడా చెప్పబడింది వాటిల్లోనూ. అట్లే కూడా ఇక్కడ వేదాంతాలు కూడా విరుద్ధార్థాలను ప్రతిపాదిస్తున్నాయి. వేదాంతాల్లో కూడా ఒక ఒక్కొక్కసారి ఒక్కోలా చెప్తుంది. ఎందుకని ఒక చోట నుంచి ఒక చోటకి ఎదుగుతా ఎదగాలని ఫస్ట్ ప్రాణమే దేవుడు అంటాడు, తర్వాత ఆకాశమే దేవుడు అంటాడు. ఇట్లా ఒక్కొక్కటి ఎక్కిస్తాక మనల్ని వేదాల్లో ఒక రకరకాల విరు విరుద్ధంగా అర్థాలు ప్రతిపాదిస్తున్నాయి. కాబట్టి అందుచేత ఒక ఒక సామాన్యంగా లేదు అది అని ఆక్షేపించి కూడా ఈ నాలుగో అధికరణలో సమాధానం చెప్పబడుతుంది అన్నమాట. ఇక్కడ చెప్పబడింది. తర్వాత రెండు అధికరణాలలో కూడా బ్రహ్మ లక్షణానికి లక్ష బ్రహ్మకు ఒక లక్షణం ఉందని జీవుని యందు అది వ్యాపించి అని అని అశంకించి కూడా మళ్ళీ సమాధానం చెప్పబడింది అనమాట. అట్లా ఇక్కడ చివరిదైన ప్రకృతి అధికరణలో కూడా జగత్తుకు నిమిత్త కారణం బ్రహ్మయే అయినా కానీ ఉపాదానం మాత్రం ప్రధానమే అని అక్కడ ప్రధానం అనేది ఒక అశబ్దం అనే దాన్ని ఆక్షేపించి కూడా సమాధానం చెప్పారు అనమాట. అట్లనే ఈ విధంగా ఈ పాదానికి కూడా పూర్వ గ్రంథంతో అంటే మూడెట్లతోటి కూడా ఒక ఆక్షేపంగా చెప్పి కూడా ఈ పాదంలోని అధికరణానికి అధికరణానికి మధ్య సంగతి చూడవలసిన పని లేదు, ఆటలో దాని దాని గురించి దీని గురించి చెప్పుకోవాల్సిన పని లేదని చెప్పారన్నమాట నిన్నటి భాగంలో. ఇప్పుడు చెప్పుకుందాం. ఇంకా నేతి ఇది ఇట్లు కాదు. ఈ కాటక వాక్యం సాంఖ్య స్మృతిలో ప్రసిద్ధమైన మహద్ అవ్యక్తాలు ఉన్నాయని చెప్పడానికి ఉద్దిష్టమైనది కాదు. మూడు గుణాలు గల ఏ విధమైన ప్రధానం స్వతంత్రమైన కారణంగా సాంఖ్య స్మృతులలో ప్రసిద్ధమో అలాంటి దాని ప్రత్యభిజ్ఞ ఇక్కడ ఏమీ.